హాయ్ హలో, బట్టలు సర్దుతున్నానండి. మెడికల్ క్యాంప్కి వెళ్తున్నారు. ఒక మారుమూల పల్లెటూరుకి వెళ్తున్నారు. అక్కడ అసలు ఒక టాస్క్ అంటండి వీళ్ళకి, బిగ్ బాస్ టాస్క్ లాగా ఒక టాస్క్ ఉంటుందంట. వాళ్ళే లోపల వండుకొని తినుకుంటూ పేషెంట్లు వస్తే చూస్తూ ఉండాలంట. అందుకు అసలు అక్కడ ఏమి బయటకు వచ్చి తినటానికి కూడా లేదంట. అయినా ఏం దొరకవంట కూడా. చూడండి, ఒక ట్రాలీ బ్యాగులు ఎక్కడికైనా వెళ్తుంటే సర్దడం అంటే పెద్ద టాస్క్ కదండి. కొంచెం పెట్టినా కూడా ఊరికనే నిండిపోతాయి బ్యాగులు. అసలు ఇది ఒక పెద్ద టాస్క్ అంటారా కాదా చెప్పండి. నాకైతే పెద్ద టాస్క్ అండి బాబు ఈ బట్టలు సర్దటం ఎక్కడికైనా వెళ్తుంటే. అది అసలు వీళ్ళకి ఈ టాస్క్ అసలు ఎందుకు ఇచ్చారో ఏంటో ఇంకొక వీడియోలో చెప్తాను ఈ మెడికల్ క్యాంప్ వాళ్ళకి. ఇంకా అసలు లోపల లోపలే ఉండాలంట, బయటికి వెళ్ళి తినటానికి కూడా లేదు. కొంచెం దూరం వెళ్ళి తిందామన్నా తినటానికి కూడా అలా లేదంట. వీళ్ళే చేసుకొని వీళ్ళే వండుకొని పేషెంట్లను చూస్తూ ఉండాలంట. ప్యాంట్లు అవి కూడా సర్దేశాను, బాటిలు, నాప్కిను అన్నీ అండి, ఏ టు జెడ్ పెట్టాల్సిందే. అక్కడ బయటికి వెళ్ళటానికి లేదు వీళ్ళు. బ్రష్లు, పేస్ట్లు, సోపులు, దువ్వెనలు అన్నీ. ఇవి బాదం, శనగలు, పెసలు, పల్లీలు అన్నీ వేసానండి. కొంచెం మొలకలు ఎత్తించుకొని తింటాడు నానేసి అని చెప్పి. కొంచెం కడుపు నిండుగా ఉంటుంది కదా, అసలు టిఫిన్లు కూడా చేసుకుంటారో లేదో ఈ పిల్లలు అని చెప్పేసి ఆ నాప్కిన్ పెట్టాను. అది దాంట్లో మూట కట్టుకొని పెట్టుకుంటాడు, పొద్దునకు మొలకలు వస్తాయి కదా అని. అక్కడ ఏం దొరకవంట, వీళ్ళు చేసుకుంటారో లేదని. అది రాగిపిండి అండి, ఇంట్లో తయారు చేసింది. దీని గురించి వీడియో ఇంకొకటి పెడతాను. మొలకలు ఎత్తిచ్చి చక్కగా బాదం అవన్నీ వేసి పొడి చేశాను. ఈ రాగి జావ కూడా తాగి ఒక గుడ్డు తిన్నా కడుపు నిండిద్దిలే అని చెప్పేసి ఇది కొంచెం పెడుతున్నాను. ఏదో ఒకటి అసలు వంట చేసుకోవటమే వీళ్ళకి గొప్ప. ఆ వీడియోల గురించి, ఆ పల్లెటూరు గురించి, వీళ్ళ క్యాంప్ గురించి రోజు ఒక వీడియో పెడతాను చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక చిన్న బిగ్ బాస్ హౌస్ లాగా ఉంటుందంట అక్కడ పల్లెటూరు.